శ్రీ నీలకంఠ భజనమండలిగణేష్ నగర్ కరీంనగర్ వారి ఆధ్వర్యంలో నేడు భద్రాచలంలో శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో 150 మంది భక్తులచే పంచమకోటి నామ లిఖిత పుస్తకాలను భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో సమర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో భాగంగా భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి గిరి ప్రదక్షిణ చేసి ఆలయంలో భజన కార్యక్రమం చేసి పుస్తకాలను సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నీలకంఠ భజన మండల అధ్యక్షులు గరెపల్లి ఆంజనేయులు, వ్యవస్థాపక అధ్యక్షులు పంజాల శ్రీధర్ గౌడ్ మాట్లాడుతూ ఇంకా ఇటువంటి నామకోటి లిఖిత పుస్తకాలను తన శక్తి ఉన్నంతసేపు ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగిస్తామని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ఇన్ఛార్జ్ సాయిబాబాను సన్మానించడం జరిగింది.
అంటే రవాణా కెమెరా కనిపించినా తుంకుడా, కెమెరా కనిపించినా తుంకుడా.
శ్రీ సీతారామచంద్ర భగవాన్ की जय। बोलो श्री सीतारामचंद्र భగవాన్ की పవన సుత హనుమాన్ की జై। శ్రీరామ్ జై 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 శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
శుభకరము శ్రీకరము గణనాథుని దివ్య నామము, శుభకరము గౌరి సుధుని మధుర గానము.
శ్రీకరము శుభకరము, శ్రీకరము శుభకరము.
చప్పట్లు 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 చప్పట్లు.
గరిక పూలు తెచ్చి నీదు పూజ చేయనా, పారిజాత పూలతోని సేవ చేయనా.
గరిక పూలు తెచ్చి నీదు పూజ చేయనా, పారిజాత పూలతోని సేవ చేయనా.
సిరిగంధం పూయనా విరిమాలలు వేయనా,
సిరిగంధం పూయనా విరిమాలలు వేయనా.
సిరిగంధం పూయనా విరిమాలలు వేయనా.
సిరిగంధం పూయనా విరిమాలలు వేయనా.
వరములిడగరమ్మనుచు హారతులే ఇవ్వనా.
శ్రీకరము శుభకరము, శ్రీకరము శుభకరము.
శ్రీకరము గణనాథుని దివ్యనామము, శుభకరము గౌరి సుతుని మధుర గానము.
శ్రీకరము గణనాథుని దివ్యనామము, శుభకరము.